హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి July 23, 2024, ఇవాళ మంగళవారం. ముందుగా అందరికీ thanks అండి, మన రైతు సోదరులందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ. ఎందుకంటే నిన్న మనకు 1,00,000 సబ్స్క్రైబర్స్ అయిన సందర్భంగా యూట్యూబ్ తరఫు నుంచి సిల్వర్ ప్లే బటన్ వచ్చింది. నిన్న మీరు చూశారు, చాలామంది కూడా కంగ్రాచులేషన్ చెప్పారు. అందరికీ పేరు పేరున thank you అండి. రైతులకి, నా సబ్స్క్రైబర్స్కి అందరికీ పేరు పేరున thank you. ఇక మార్కెట్ విషయానికి వస్తే ఎరవెల్స్ బయట నుంచి 18,000 వచ్చినాయి. ఏదైనా ఒక 60,000 నుంచి 80,000 మధ్యలో ఉంటాయండి. ఎప్పట్లాగే క్వాలిటీ లేవు. కాకపోతే నిన్న స్పీడ్గా ఉందండి, సేల్స్ బాగుంది నిన్న. ఇవాళ సేల్ ఉంది కానీ అంటే స్పీడ్గా లేదు ఇవాళ. నిన్న ఏంటంటే ఒక లాటికి 2-3 మార్కులు పడ్డాయి అనుకోండి, ఇవాళ అట్లా లేదు, అంత స్పీడ్గా లేదు ఇవాళ మార్కెట్. రేట్లు అయ్యే, రేట్లు ఏం తగ్గలేదండి, రేట్లు అయ్యే, రేట్లు ఏం తగ్గలేదు, స్పీడ్గా లేదు. కాబట్టి చివరి దాకా చూడండి, రిక్వెస్ట్ అనుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ముందుగా మనం కర్నూలు డీడీలు మాట్లాడుకుంటే బెస్ట్లు, డీలక్స్లు, మీడియం బెస్ట్లు ఎక్కడ కనపడలేదండి నాకు, అంటే చూడలేదు నేనైతే అక్కడ అంతగా గమనించలేదండి. కర్నూలు డీడీలు లాస్ట్ ఇయర్ ఉన్నాయి కానీ అవి కూడా పెద్దగా సేల్ అంటే ఉన్నాయి, కలర్ బాగా తిరిగిపోయిన రకాలు ఉన్నాయి. 8,500 అట్లా, 8,000, 8,500 అట్లా అడుగుతున్నారు. 10,000 అయితే ఇస్తానంటున్నారు, అక్కడ ఆగిపోయిందండి అది లాస్ట్ ఇయర్. కానీ నెంబర్ 5 విషయానికి వస్తే డీలక్స్లు లేవండి, నేను చూడలేదు కానివ్వండి. మీడియాలు, మీడియం బెస్ట్లు లేదంటే లాస్ట్ ఇయర్ ఉన్నాయి, మీకు వీడియోలు పెడుతుంటాను చూడండి. లాస్ట్ ఇయర్ది మీడియము, మీడియం బెస్ట్ చూశానండి, 10,000 నుంచి 12,000 దాకా చూశాను బెస్ట్లు. లాస్ట్ ఇయర్ 10,000 నుంచి 12,000 దాకా మీడియము, మీడియం బెస్ట్, బెస్ట్ చూశాను. ఇక ఈ సంవత్సరానికి మీడియాలు అయితే 10,000 నుంచి 11,000 మీడియాలు, రంగులు బాగుంటాయి. పిక్కలు అయితే మరి 8,000, 8,500 అడుగుతున్నారు, రంగులు బాగుంటాయి. 10,000, 11,000. మీడియం బెస్ట్లు 12,000, 12,500. బెస్ట్లు అండి మార్కెట్లో ఇవే ఉన్నాయి ఎక్కువ, 13,000 నుంచి 14,000 కనపడ్డాయి, 15,000 కూడా కనపడాల నాకు. డీలక్స్ ఉంటే 16,000 కౌంటర్ సేల్స్ వాళ్ళు ఉన్నారండి, వాళ్ళకి కావాలి కాబట్టి లేవు మార్కెట్లో. ఇక 3-4 విషయానికి వస్తే లాస్ట్ ఇయర్ ఇది చెప్పాను కండి, 7,000 నుంచి 10,000 లోపే అవుతుంది, అంత మించి అవట్ల, కష్టంగా ఉంది మార్కెట్. ఇక ఈ సంవత్సరానికి మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, పిక్కలు కూడా ఉన్నాయండి. ఇవాళ 3-4 1 8,000లో చూశాను. మీడియాలు అయితే 10,000 నుంచి 11,000, మీడియం బెస్ట్లు 12,000 నుంచి 13,000 అండి. మీడియం బెస్ట్ అంటే మంచి రకాలండి, ఇక సైజులు బాగుంటాయి, రంగులు బాగుంటాయి. బెస్ట్లు అయితే 14,000 నుంచి 15,000 చూశాను. డీలక్స్ 16,000 చూశానండి. 3-4 అని అంతమించి చూడాల. ఇక 5531 సింజెంటా అడిగి లాస్ట్ ఇయరే ఎక్కువ కనబడ్డాయి నాకు. 8,000 నుంచి జరిగినాయి, 10,000 లోపే జరిగింది. తొడియాలు తీసే వాళ్ళకి 1% తెలపర తగిలితే 11,000 దాకా ఉంటుంది, రంగులు బాగుంటాయి బెస్ట్లు లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరానికి పిక్కలు అయితే 8,500 నుంచి 9,000, మీడియాలు 10,000, 11,000, మీడియం బెస్ట్లు 12,000 దాకా ఉంది. బెస్ట్లు అన్ని మార్కెట్లో కోమలి కూడా చూశాను ఇవాళ. బెస్ట్ 12,500 నుంచి బెస్ట్ ప్లస్ అట్లాడి ఏమనంటే 13,000. డీలక్స్ ఒరిజినల్ 5531 ఈ సంవత్సరానికి 13,500 వేశారు, బాగున్నాయి. మీకు వీడియో పెడతాను చూడండి. కోమలి కూడా చూశాను, 12,500 నుంచి 13,000 దాకా బెస్ట్ డీలక్స్.
355 బ్యాడిగి డీలక్స్ ఏం కనపడలేదు. మీడియాలు ఉన్నాయి, లాస్ట్ ఇయర్ ఉన్నాయి. 9-8 వేల నుంచి 10,000 లోపు జరిగినాయి మీడియాలు కానీ లాస్ట్ ఇయర్ కానీ. మీడియం బెస్ట్లు తొడయాలు తీసేవాళ్ళు కాకుండా ఉంటే 10,000 మించి అడగట్లేదండి. తొడయాలు తీసేవాళ్ళు అయితే 12,000, బెస్ట్ 13,000 చూశాను. డీలక్స్ 14,000 వేసే రకం నాకు ఇవాళ కనపడలే అక్కడ 355 బ్యాడ్. 273 కుబేరా మీడియం బెస్ట్ బెస్టే కనపడ్డాయి. 11,000 నుంచి 13,000 దాకా చూశాను. డీలక్స్ కుబేరా 13,500 అయింది. 273 కూడా వేస్తారు 13,500. మీకు వీడియో పెడతాను చూడండి, బాగుంది క్వాలిటీ. కుబేరా భలే ఉంది క్వాలిటీ. ఇంకా ఆరుమూరు విషయానికి వస్తే స్టడీ మార్కెట్ అండి. మీడియాలు 10,000 నుంచి 11,000, మీడియం బెస్ట్లు అయితే 12,000, బెస్ట్లు 12,500 నుంచి డీలక్స్ 13,000 చూశాను. సూపర్ డీలక్స్ అయినా ఎక్కడ పెట్టలేదండి. డీలక్సే బెస్ట్ అయ్యే 12,500 నుంచి 13,000 అండి ఆర్మూర్. రోమి 26లు మీడియాలు అయితే 14,000 నుంచి 15,000, బెస్ట్లు 15,000, 15,500 నుంచి 16,000 అండి బెస్ట్ డీలక్స్. సూపర్ డీలక్స్ ఎక్కడన్నా 16,500 లైట్ కలర్ ఎవరన్నా ఒకళ్ళు వేస్తున్నారు రోమి 26, కాకపోతే అతి కష్టం మీద. షార్క్ 1లు జీనీ 26 26 రెండు ఒకటేనండి. మీడియాలు 13,000, 12,000 నుంచి 13,000, మీడియం బెస్ట్లు అయితే 14,000, బెస్ట్లు 15,000, 15,500, డీలక్స్ 16,000. సూపర్ డీలక్స్ ఇవాళ 16,500 వేసే రకం నాకు కనపడలే, కానీ డీలక్స్ 16,000 చూశాను, అంతమించి నేను చూడలేదండి ఇవాళ. క్లాసిక్ రకాలైన మీడియాలు 9,000 నుంచి 10,000 మీడియం బెస్ట్లు, బెస్ట్లు అయితే 11,000 నుంచి 12,000, డీలక్స్ కౌంటర్ సేల్ పనికి వస్తే 13,000. సూరజ్ 19 కూడా అంతేనండి, 12,000 నుంచి 13,000 బెస్ట్ డీలక్స్ కౌంటర్ సేల్ పనికి వస్తాయి. 275, 279 సినర్జీలు ఇవన్నీ బెస్ట్లు 10,000 11,000 మించి అడగట్లా. డీలక్స్ అయితే 12,000 అండి కౌంటర్ సేల్ పనికి వస్తాయి. ఇంకా బుల్లెట్లు క్వాలిటీలు ఏం కనపడలేదండి. బెస్ట్లు ఉన్నాయి 13,000 నుంచి 14,000, అంతమించి క్వాలిటీలు కనపడలేదు. మీడియాలు ఉన్నాయి 10,000 లోపు అడుగుతున్నారు. ఎల్లో గోల్డ్ ఈరోజు ఏం కనపడలేదు. నిన్నైతే మీకు కనపడ్డాయి, మీకు వీడియో పెట్టాను, మధ్యాహ్నం కూడా వీడియో పెట్టాను, చూసుకుంటూ ఉండండి. రోజు మధ్యాహ్నం వీడియోలు కూడా చూడండి, కాస్త లైక్ చేయండి, అన్ని రకాలు తెలుస్తాయి. ఇంకా బంగారం అంత క్వాలిటీలు ఏం కనపడలేదండి. మీడియాలు కనపడ్డాయి 10,000 11,000, బెస్ట్లు ఉన్నాయి 13,000 నుంచి 14,000, డీలక్స్ అయితే 15,000, సూపర్ డీలక్స్ 15,500, 16,000 లేదులేండి, అంత క్వాలిటీ లేవులేండి, సూపర్ క్వాలిటీ లేవు. డీలక్స్ 15,000 15,500 అనుకోండి, బాగుంటాయి. సైజు రంగు తెలపర మచ్చకాయ లేకుండా ఉంటాయి బంగారం. 334 స్పీడ్గా లేదండి మార్కెట్, రేట్ అయితే ఇదే కానీ స్పీడ్గా అందరూ కొనట్లా. మీడియాలు 9,000 నుంచి 11,000 దాకా ఉంది. మీడియం బెస్ట్ అంటే అయ్యే రేట్లు 12,000 12,500. శుద్ధంగా బాగా రంగులుంటే మీడియం బెస్ట్లో 13,000 వేస్తారండి. బెస్ట్లు 13,000 నుంచి 14,000 ఎక్కువ కనబడ్డాయి. బెస్ట్ ప్లస్ అయితే 14,500, డీలక్స్ 15,000 15,500 334. అది కూడా డీలక్స్ అయితేనే 15,000 15,500. సూపర్ 10 విషయానికి వస్తే అండి, సూపర్ 10 లాస్ట్ ఇయర్ కనబడుతున్నాయండి. 9,000 నుంచి 13,000 వస్తున్నారు లాస్ట్ ఇయర్ సూపర్ 10. 9,000 నుంచి 13,000 అంత మించి అవట్ల.
ఈ సంవత్సరానికి సూపర్ 10 బెస్ట్లు 13,000 నుంచి 15,000 దాకా ఉన్నాయండి. బెస్ట్ అంటే ఒక సైజ్ తక్కువ ఉంటే రంగు బాగుందనుకోండి 13,000, సైజు ఉందనుకోండి 14,000 నుంచి 15,000 వేస్తున్నారు బెస్ట్లు. బెస్ట్ ప్లస్ ఉంటే 15,500, 16,000 సూపర్ 10. సూపర్ డీలక్స్ ఉంటే ఇవాళ కూడా 16,500 చూశానండి, మీకు వీడియో పెడతాను. సూపర్ తేజ నిన్నంత స్పీడ్గా లేదు, 18,500 అయింది నిన్న, ఇవాళ కూడా అయింది. కాకపోతే ఒకటి రెండు చోట్ల కనపడ్డాయి, అన్ని చోట్ల కనపడలా. ఉంది సూపర్ డీలక్స్లు తక్కువ పెట్టారుగా, ఉంది 18,500. మీడియాల పిక్కలు 12,000 నుంచి 13,000, మీడియాలు 14,000 నుంచి 15,000 ఉందండి. మీడియం బెస్ట్లు మాత్రం మార్కెట్లో ఎక్కువ ఇవే ఉన్నాయండి, 16,000 నుంచి 17,000 ఉన్నాయి మీడియం బెస్ట్ రకాలు ఎక్కువ ఉన్నాయి. ఇవే ఎక్కువ సేల్స్ అవుతున్నాయి, ఇవే ఎక్కువ కనబడుతున్నాయి. బెస్ట్ ఉంది 17,500 నుంచి 18,000 దాకా ఉంది. ఇంకా డీలక్స్ చెప్పాను కానీ 18,200 నుంచి 18,500 సూపర్ డీలక్స్ తేజ. తాలుగాయలు స్పీడ్గా లేదు, తేతాలు 9,000 నుంచి 10,000, ప్యూర్ కలగలుపులు ఉంటేనే 10,500. ఆరుమూరు తాలు 6,500 నుంచి 8,000 దాకా ఉంది. సీడ్ రకాల తాలు నాన్ ఏసీ టైప్ ఉంటే 4,500 నుంచి 5,000 అండి. రంగులు బాగుంటే 5,500 నుంచి, బాగా రంగులు ఉంటే 6,000. కలగలుపులు ఏమన్నా 341 లాంటివి ఏమన్నా ఉంటే 7,000 వేస్తారు బాగా కలగలుపులు అయితే. 334 తాలు 5,500 నుంచి 6,000 ఎక్కువ చూశాను, కలగలుపులు ఏం కనపడలా. చివరి దాకా చూడండి మీరు, ఏ రకంగా ఆ రకం చెబుతాను. ఏ రోజు మార్కెట్ ఆ రోజే గమనించండి, ఏ రోజు మార్కెట్ ఆ రోజే చెబుతుంటాను. కొంతమంది పాత వీడియోలు చూస్తున్నారు, ఈ రేటు చెప్పి ఆ రేటు పట్టలేదు, ఈ రేటు చెప్పి ఈ రేటు పట్టలేదు అంటే మేము ఏ రోజు మార్కెట్ ఆ రోజే చెబుతానండి. చూడండి ఏ రోజు మార్కెట్ ఆ రోజే చూడండి. కొంతమంది రైతులు ఇంటి దగ్గర కూర్చుంటారండి, ఇక్కడికి వచ్చి అమ్ముకోరు, దగ్గరుండి అమ్ముకుంటేనే తెలిసిద్ది ఏ రకం ఏ రేట్లు పడుతున్నాయి. సో ఇదండి మార్కెట్ రిపోర్ట్. మళ్ళీ రేపు మార్కెట్ రిపోర్ట్తో కలుస్తాను. లైక్ చేయడం మర్చిపోమాకండి. బాయ్.